Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. దేవుని వాక్యంలో ఈరోజు భూషణ కిరీటము అనే వాక్యాన్ని మనం ధ్యానించి బలపడదాం. దేవునిని స్తుతిద్దాం, దేవునిని మహిమపరుద్దాం. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను రాజకీయ మకుటముగాను ఉందువు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని చేతిలో నీవు ఒక భూషణ కిరీటంగా ఉంటావు అని దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యము ఎవరి విషయంలో మాట్లాడిందంటే, మరి విడిచిపెట్టబడిన యెరూషలేం ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా దాసులుగా ఉన్న తర్వాత అవమానాన్ని వస్త్రముగా కప్పుకొని, మరి దేవుని చేతుల్లో లేకుండా బబులోను, అష్షూరు, సాతాను చేతుల్లోకి వెళ్ళిపోయి, మరి ఏకాకి అయిన పట్టణముగా, నిర్జనమైన పట్టణముగా యెరూషలేం మారినప్పుడు దేవుడు వారికి ఆశను, భవిష్యత్తును, నిరీక్షణను కల్పించే ఒక శక్తివంతమైనటువంటి వాగ్దానము ఇది. వారు అణిచివేత, అవమానము నుండి మరి గౌరవానికి దేవుడు తీసుకురావడానికి, దేవుడు వారిని హెచ్చించడానికి, దేవుడు వారిని ఉన్నతమైన స్థితికి తీసుకురావడానికి, విడిచిపెట్టబడిన స్థితి నుండి, ఫోర్సేకెన్ నుండి వివాహం చేసుకున్న స్థితికి, దేవుడు మరలా తన సొత్తైన ప్రజలుగా దేవుడు చేసుకున్న స్థితికి తీసుకురావడానికి ఈ విషయాలు ఇక్కడ వ్రాయబడి ఉంది. అవును, దేవుడు వారిని భూషణ కిరీటంగా మరి చేసుకొని ఉన్నాడు. అయితే అట్లా దేవుడు తన ప్రజలను భూషణ కిరీటంగా చేసుకున్న తర్వాత వారికి పేరును కూడా పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. విడిచిపెట్టబడిన యెరూషలేము ప్రజలు అనే ఆ పట్టణానికి పేరుగా ఉండింది ముందు. కానీ ఆ తర్వాత ఆ పట్టణానికి హెప్సీబా అనగా దేవుడు ఆమె యందు యెహోవా సంతోషించును, హెప్సీబా అనే పేరు పెట్టారు. ఆ తర్వాత నిర్జనమైన పట్టణముగా ఉంది యెరూషలేము, ఆ ప్రజలు. అంతేకాకుండా ఎడారిలా ఆ ప్రదేశం, ఆ మనుషుల జీవితాలు ఉన్నాయి. ఆ తర్వాత అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న పట్టణానికి బ్యూలా అనే పేరు దేవుడు పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీని అర్థం ఏమిటంటే, మరి బ్యూలా అని దేవుడు వివాహం చేసుకున్నది అనే అర్థం. బ్యూలా అనగా వివాహము చేసుకున్నది. ఈ పేర్లు పెట్టడం, మరి ఇదంతా ఈ భూషణ కిరీటంగా దేవుడు ఇశ్రాయేలు పట్టణం ప్రజలను తయారు చేయడం దేన్ని సూచిస్తూ ఉందంటే, మరి శిథిలమైపోయినటువంటి, విడిచిపెట్టబడినటువంటి యెరూషలేము ప్రజలు, ఆ పట్టణాన్ని దేవుడు తనతో ఉన్న ఆత్మ సంబంధమైన ప్రేమ సంబంధాన్ని పునరుద్ధరించడాన్ని ఈ యొక్క వాక్యాన్ని మనకు సూచిస్తుంది. మనకు దేవునికి ఉన్న సంబంధాలు తెగిపోయాయేమో, మనం శిథిలమైపోయి ఉన్నామేమో, మనం చెరలో ఉన్నామేమో, పాపమనే చెరలో బంధించబడిన స్థితిలో దేవునికి మనం చర్చికి వెళ్తున్నాం కానీ దేవునికి తూర్పుకు పడమర ఎంత ఉందంత దూరంగా ఉన్నామేమో, విడిచిపెట్టబడిన స్థితిలో ఉన్నామేమో, దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడేమో మన క్రియల వల్ల. కానీ దేవుడు మనలను ఈ సమయంలో భూషణ కిరీటంగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఈ భూషణ కిరీటం అంటే ఏంటి, ఎవరు ఎవరు ఈ భూషణ కిరీటంలో ఎలా దేవుని వాక్యంలో రాయబడి ఉంది అనే విషయాలను మనం చూద్దాం. మొట్టమొదటి విషయం ఏమిటంటే, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 16వ వచనంలో ఇశ్రాయేలీయులు మరి భూషణ కిరీటంలోని ఒక రత్నము వలె ఉన్నారు. కిరీటంలోని ఒక రత్నం వలె ఉన్నారు, అనగా ప్రకాశించేవారుగా ఉన్నారు, వెలుగునిచ్చేవారుగా ఉన్నారు. రత్నము మీద వెలుగు పడినప్పుడు, వెలుతురు పడినప్పుడు అది ఇంకా ప్రకాశం ఎక్కువ అవుతూ ఉంటుంది, షైన్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా యవ్వనులు మరి ధాన్యము చేతను, యవ్వనస్తురాళ్ళు ద్రాక్షరసము చేతను వారు తృప్తి పొందుతురు. అనగా ధాన్యము అనగా దేవుని వాక్యము, ద్రాక్షరసము అనగా యేసు రక్తము, పరిశుద్ధాత్మ. ఆత్మలో వారి తృప్తి అనేది వారికి కలుగుతుందంట. ఇంతకుముందు వారికి ధాన్యము లేదు, ద్రాక్షరసం లేదు, వాక్యము లేదు, దేవుడు లేడు. దేవునితో వారికి ఉన్న ఆ సంబంధాన్ని దేవుడు పునరుద్ధరించాడు. వారు చేసిన ఘోర పాపము, దేవుని వాక్యం వినకపోవడం, దైవ సేవకులు ప్రవక్తలు చెప్పిన వాక్యాన్ని వినకపోవడం, అవిధేయత వల్ల దేవుడు కాని దానికి వారు ఆరాధన చేసుకొని, రూపంగా చేసుకొని ఆరాధించడం వల్ల వారు దేవునికి దూరమయ్యారు. బబులోను మరి అష్షూరు చెరలోనికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు ఆరిపోయిన దీపాలుగా ఉన్నారు, వెలుగు లేదు, అవమానమును కిరీటముగా, శాపం అనేది వారి తలలో ఉంది, శాపగ్రస్తులుగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే శత్రువుల చేతిలో డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, నెమ్మది లేదు, శారీరకంగా మానసికంగా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. అయితే ఈ ఖైదీలుగా ఉన్న ఇశ్రాయేలీయులు వారికి కూడా ఒక ఆశను కలిగి ఉన్నారు, నిరీక్షణ కలిగిన వారుగా ఉన్నారు. మేము పశ్చాత్తాపడినప్పుడు ఏదో ఒక రోజు మా దేవుడు వచ్చి మమ్మల్ని మా సొంత దేశానికి తీసుకుని వెళ్ళి ఒక భూషణ కిరీటముగా, ఒక రత్నం వలె మమ్మల్ని అందమైన వారిగా, ఆత్మీయంగా ఇప్పుడు చూడనొల్లని వారిగా ఉన్నారు. వారి ముఖాల్లో తేజస్సు లేదు. అందమైన వారిగా, శక్తిమంతులుగా, సౌందర్యవంతులుగా, ఆకర్షణీయమైనటువంటి వ్యక్తులుగా, ఇతరులు చూస్తుంటే వాళ్ళు వీళ్ళ ముఖాలను చూడకూడదురా, వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు బ్రతుకు, వీళ్ళతో మాట్లాడితే మనకు ఏమీ ఉండదు, వీళ్ళకే ఏమీ లేదు అన్నట్లుగా, వీళ్ళు చెడిపోయిన బ్రతుకు అన్నట్లుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆకర్షణీయమైనటువంటి ముఖము, జీవితాలు, వారి జీవితాలు దేవునిని ఆకర్షించేదిగా, అందమైనదిగా, అంటే సంతోషం, ఆత్మ సంబంధమైన అందం కలవారుగా ఉన్నారు. రెండవ విషయాన్ని మనం చూసినట్లయితే, భూషణ కిరీటముగా రెండవ విషయాన్ని మనం చూసినట్లయితే, తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం. తెస్సలోనికయ సంఘము భూషణ కిరీటం, ఒక కిరీటము వలె, అతిశయ కిరీటము వలె, ఆనంద కిరీటము వలె దేవుని ఎదుట ఉండబోతుంది. నేను సేవలో చేసిన ఆ సేవ ఫలించింది. మీరందరూ మాకు ఆనందంగా ఉన్నారు. మీరందరూ మాకు ఆనంద నిరీక్షణగా ఉన్నారు. మీరందరూ అతిశయ కిరీటంగా ఉన్నారని పౌలు తెస్సలోనిక సంఘమును గురించి, ఆత్మను గురించి సెలవిస్తూ ఉన్నాడు. మరి ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితం నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ను బట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. నీ ఆరాధన, నీ కుటుంబము, నీ పద్ధతులన్నీ నాకు చాలా ఇష్టం. ఇష్టమే కాదు, మరి నిన్ను నేను నమ్ముతూ ఉన్నాను, నిరీక్షణ కలిగి ఉన్నాను. దేవుని సేవకులు నిన్ను బట్టి ఎంతగానో, తెస్సలోనిక సంఘాన్ని బట్టి పౌలు సంతోషించినట్లుగా, ఆనందించినట్లుగా నిన్ను బట్టి నీవు ఒక భూషణ కిరీటం, ఒక కిరీటముగా నువ్వు ఉన్నావని దేవుడు నిన్ను గురించి సెలవిస్తూ ఉన్నాడు. కిరీటం అనేది అధికారాన్ని సూచిస్తూ ఉన్నది, హోదాను, హెచ్చింపును సూచిస్తూ ఉన్నది, ఉన్నతమైన స్థితిని సూచిస్తూ ఉన్నది. మొదటి విషయం ఏమిటంటే, ఇశ్రాయేలీయులు భూషణ కిరీటం, కిరీటంలోని ఒక రత్నము వలె ఉన్నారు. రెండవ విషయం ఏమిటంటే సంఘము, ఆదిమ సంఘము కూడా భూషణ కిరీటము వలె ఉన్నది. మూడవ విషయాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 28వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. సైన్యములకు అధిపతియగు యెహోవా శేషించిన ప్రజలకు తానే భూషణ కిరీటముగా ఉండును. దేవుడు భూషణ కిరీటంగా ఉన్నాడు.
ఎవరి పట్ల అంటే శేషించిన ప్రజలు ఇశ్రాయేలు దేశంలో నశించిపోయారు కదా, కొంతమంది చనిపోయారు కదా, శ్రమ పెట్టబడ్డారు కదా, ఆ చెరలో, అష్షూరు చెరలో, బబులోను చెరలో వారు బాధ నొందిన తర్వాత కూడా మిగిలిన శేషం ఉంటుంది కదా, మిగిలి ఉన్న వారికి దేవుడు ఒక కిరీటముగా, ఒక ఘనతగా ఉన్నాడు, ఒక హెచ్చింపుగా ఉన్నాడు, భూషణ కిరీటంగా. ఈ దేవుడు ఒక ఆత్మగా ఉన్నాడు. ఎలా అంటే తీర్పు తీర్చే ఆత్మగా వారి మధ్య ఉన్నాడు. ఎవరికి తీర్పు తీర్చబోతూ ఉన్నాడు అంటే దేవుని పట్ల విధేయత కలిగిన వారికి, దేవుని పట్ల మరలా సంబంధాన్ని పునరుద్ధరించుకోవడానికి ఇష్టపడ్డ వారికి, సంబంధ బాంధవ్యాలను కొనసాగించే వారికి, దేవునితో రిలేషన్ కొనసాగించే వారికి శాంతి, విముక్తి, విడుదల, బాధల నుండి, కష్టాల నుండి, కన్నీళ్ల నుండి విడుదల, పాప విముక్తి ఇస్తాడు. అయితే మరి అహంకారులు అంటే దేవుని మాట వినని వారికి, దేవుని ప్రవక్తల మాట వినని వారికి, అర్థం చేసుకునే విషయాలు కూడా అర్థం చేసుకోకుండా నిరాకరించిన వారికి, అంతేకాకుండా మరి నిరాకరించే వారికి, స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ఇష్టపడిన వారికి తీర్పు అనే ఆత్మగా ఆయన ఉండబోతున్నాడు అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. ఎఫ్రాయిమీయుల అహంకారపూరిత ప్రవర్తనకు ఖచ్చితంగా నేను తీర్పు తీరుస్తాను, నా దగ్గరికి వచ్చిన వారికి ఖచ్చితంగా విశ్రాంతి ఉంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నిజమైన విశ్రాంతి, నిజమైన ఆనందం దేవుళ్ళో ఉంది. నాలుగో విషయాన్ని మనం చూసినట్లయితే మరి భూషణ కిరీటమును, ముగింపు మాట, భూషణ కిరీటమును మరి ధరించుకున్న వాళ్ళు ఏం చేస్తారు? దేవదూతలు కూడా ఒక భూషణ కిరీటంగా ఉన్నారు. భూషణ కిరీటాన్ని ధరించుకున్న వారు లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో వారు రాజకీయ మకుటంగా ఉన్నారు. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వోన్నతమైన మరి యేసుక్రీస్తు రక్షకుడని ప్రకటించబడే సమయాల్లో, ఆ గొర్రెల కాపర్లకు ప్రకటించబడుచున్న సమయాల్లో ఒక మాట వ్రాయబడి ఉంది. ఆ రక్షకుడు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. ఎప్పుడు దేవునికి మహిమను చెల్లించేవారుగా మనం ఉండాలి. ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. కాబట్టి మరి ఈ వాక్యంలో మనం చూసినట్లయితే నిజంగా దేవునికి మహిమ కలగాలి. భూషణ కిరీటంగా ఉన్నవారు దేవునికి ఆరాధించేవారుగా, దేవునికి మహిమకరమైన ఇష్టమైన జీవితాన్ని జీవించే వాళ్ళుగా ఉంటారు. ఇది ఈ వాక్యము, ఈ వచనము మెస్సయ్య యొక్క రాకను సూచిస్తూ ఉన్నది.
దేవుని పట్ల భూమి మీద ఉన్న ఆయనకి ఇష్టమైన ప్రజలందరికీ సమాధానం అంటే ఈ వాక్యంలో ఏముందంటే దేవునికి మానవుల పట్ల ఉన్న ప్రేమ, దయ మనకు తెలుస్తుంది. భూషణం కిరీటంగా ఉన్న వారికి దేవుని యొక్క మరి సమాధానం కలుగుతుంది. అంతేకాకుండా ప్రకాశించే వారుగా ఉంటారు. మీరందరూ నా కొరకు ప్రార్థన చేయండి. భూషణ కిరీటము, మనమందరం భూషణ కిరీటముగా ఉన్నాం, అందులో రత్నం వలె ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇశ్రాయేలీలు భూషణ కిరీటముగా ఉన్నారు. ఇంకొక విషయం ఏమిటంటే మరి తెస్సలోనికా సంఘము భూషణ కిరీటంగా ఉన్నది. ఇంకొకటి అంటే యేసు ప్రభు మనల్ని భూషణ కిరీటాలుగా చేయడానికి కలువరి సిలువలో నలుగగొట్టబడ్డాడు. నలుగగొట్టబడి ఒక కిరీటం వల్లే అందముగా స్వరూపాన్ని, రూపాన్ని మనకిచ్చి తన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి సమాధానమును, నెమ్మదిని అనుగ్రహించి నిత్యమైన రాజ్యమును దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతేకాకుండా మా కొరకు ప్రార్థన చేయండి, వాక్యాన్ని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord.